ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా సాయినాథుని ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు సాయినాథుడు ఏమి చెబుతున్నారు అని అంటే, బిడ్డ, నీ గురించి నీ పిల్లల భవిష్యత్తు గురించి నువ్వు ఎంతో తపన పడుతూ ఉన్నావు. కానీ నువ్వు అంత దూరం ఆలోచించాల్సిన అవసరం లేదు బిడ్డ. వాళ్ళ గురించి నేను ఒక రహస్యం అనేది నీకు చెప్పబోతూ ఉన్నాను. నువ్వు ఒంటరిగా మట్టుకే ఈ వీడియోను అంటే ఈ విషయాన్ని నువ్వు తెలుసుకోవాలి తల్లి అని చెప్పి బాబాగారు అంటున్నారండి. ఎందుకు సాయినాథుడు అలా అంటున్నారు, ఏమి చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా మనం తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తూ ఉన్నారో వాళ్ళు ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ కూడా షేర్ చేయండి. బాబావారి సందేశం ఏదైనా కూడా మనం ఒక్కళ్ళమే తెలుసుకునే కంటే పది మందితోనూ షేర్ చేసుకుంటే అది ఆనందం అనేది రెట్టింపు అవుతుంది ఫ్రెండ్స్. సాయినాథుడే చెప్పారు, నా విష నా విషయాలు మీరు చెప్ప ప్రతి ఒక్కరితోనూ ముచ్చటించుకోవడం వల్ల మీకు మంచి జరుగుతుంది అని సచ్చరిత్రలో మనం చదువుతూ ఉంటాం ఫ్రెండ్స్. మనం గనక ఇలా ఒక సందేశం అనేది కొంతమందికి గనక మనం షేర్ చేయగలిగినట్టయితే వాళ్ళు కూడా చాలా సంతోషపడతారండి. వాళ్ళకు కూడా తెలియని ఏదో రహస్యం అనేది బాబావారు వాళ్లకు తెలియజేసి సరైన టయానికి వాళ్ళ జీవితాల్లో గొప్ప ఆనందం అనేది కలుగుతుంది. మనం గురించి ఆలోచించి మరి వెంటనే సాయినాథుని సందేశం తెలుసుకుందామా? ఎప్పుడు కూడా మనం అండి పిల్లల గురించి మనకంటే ఆలోచించే కదే భవిష్యత్తు అనేది ఎలా ఉంటుంది అనేది మనం ఎక్కువగా అంటే మనందరికీ కూడా చాలా ఒక పెద్ద సమస్యగా మిగిలిపోతుంది ఫ్రెండ్స్. పిల్లలు పెద్దవాళ్ళు అయ్యే కొద్దీ వాళ్ళ నడవడికను చూసి అయ్యో వీళ్ళు ఇలా ఉన్నారే అంటే వాళ్ళు బాగా చదువుకున్నా సరే కూడా, లేదంటే కనుక ఒక చెప్పిన మాట వినని పిల్లలు అయితే కనుక వీళ్ళ భవిష్యత్తు అనేది ఎలా ఉంటుందో ఫ్యూచర్లో అని చెప్పేసి మనం ఆలోచిస్తూ ఉంటాం కదా ఫ్రెండ్స్. చాలా వరకు కూడా అండి ఆలోచించాల్సిన బాధ్యత అనేది మనందరికీ ఉంది కనుకనే భయపడుతూ ఉంటాము. అంటే మనకు ఇప్పుడు ఉండే సంపాదన బట్టి ఏదో కాలం అనేది గడుస్తూ ఉంది, పిల్లల్ని ఏదో చదివించుకుంటూ ఉన్నాము, పైకి ఏదో భోజనానికి లోటు లేకుండా ఉందిలే అని చెప్పేసి అనుకుంటూ ఉంటాము. కానీ ఏదో ఒక రకమైన భయం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. అయ్యో ఈ పిల్లలు ఎలా పైకి వస్తారో, ఎలా బతకగలుగుతారో, ముందుకు ఎలా వెళ్ళగలుగుతారో, మనం ఉన్నంత వరకు పర్వాలేదు, తల్లిదండ్రులు ఉన్నంత వరకు పర్వాలేదు, వీళ్ళు గనక ఒంటరిగా బతకాలి అని అంటే గనక వీడికి లోకజ్ఞానం అనేది అస్సలు తెలియనే తెలియదే నా కొడుక్కి, మనకు ఎవరితోనూ ఏమి మాట్లాడాలో కూడా తెలియదు నా బిడ్డకు అని అనుకుంటూ ఏంటో ఏంటో అని ఒక ఆలోచన అయితే అమ్మాయిలు అనుకోండి అబ్బాయిలు అనుకోండి, అయ్యో పిల్లలకు పెళ్ళిళ్ళు చేయాలి, వాళ్ళు పెళ్ళిళ్ళు చేస్తే ఎలాంటి హస్బెండ్ వస్తాడో, ఎలా చూసుకుంటాడో, తిని ఎలా ఉంటుందో, వాళ్ళతోటి కలిసిపోతుందా లేదా, ఒక అంటే చాలా ఆలోచన అనేది మనకి ఒకటి తర్వాత ఒకటి అండి ఎన్నో ఆలోచనలు వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు సమస్యలు అనేవి లేదంటే కనుక ఆలోచన అనేది ఈ ఆలోచన ఈ రోజుల్లో ఇంతే ఇంతవరకే వస్తుంది. ఇంకా తర్వాత ఆలోచనలు అనేవి ఏమీ ఉండవు అనడానికి ఏమీ లేదు ఫ్రెండ్స్. ఏదో ఒకటి ఒకటి తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయండి. పిల్లల్ని పెంచిన దగ్గర నుంచి, చదివించే దగ్గర నుంచి కూడా, చదివించడం స్కూల్ దగ్గర నుంచి, కాలేజెస్ దగ్గర నుంచి, తర్వాత పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు చేసిన తర్వాత వాళ్ళ పిల్లల బాధ్యత గురించి మనం ఆలోచిస్తూనే ఉంటాం ఫ్రెండ్స్. ఇంకా ఇలా ఆలోచించే తల్లిదండ్రులకు కూడా సాయినాథుడు చెప్పే ఒక చిన్న కథ అండి అది. ఉంటే కనుక భవిష్యత్తు గురించి మనం ఇంతగా ఆలోచిస్తూ తపన పడుతూ ఉంటాము. మనం ఏం చే చేర్చి పెట్టలేకపోతున్నాము, వాళ్ళకి ఎలా సహాయం చేయాలి, మన వెనకాల తాత ముత్తాతలు సంపాదించిన ఆస్తులు అనేవి ఏమీ లేవు. అసలు పిల్లలను చూస్తేనేమో కొంతమంది చెప్పిన మాట వినకుండా ఉన్నట్టుగా ఉంటూ ఉంటారు. అలాంటి పిల్లలను చూసేసరికి తల్లిదండ్రులకు చాలా భయం వేస్తుంది కదా ఫ్రెండ్స్. వాళ్ళందరికీ కూడా సాయినాథుడు చెప్పే ఈ చిన్న కథ అండి. ఎప్పుడూ కూడా అండి పిల్లల్ని మనతో పాటు ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు తీసుకువెళ్తూ ఉంటాము. వాళ్ళల్లో లోకజ్ఞానం అనేది తక్కువగా ఉంటుంది. వాళ్ళకి ఏదైనా సందేహాలు ఉన్నప్పుడు మనల్ని అడుగుతూ కూడా ఉంటారు. అలాంటిది వాళ్ళ నాన్న ప్రవర్తన బట్టి అబ్బో ఆ పిల్లవాడు పర్వాలేదే, చాలా తెలివితేటలున్నాయి, పైకి రాగలడు అని నమ్మకం అనేది ఉంటుంది. ఒక్కొక్కసారి ఆ నమ్మకం అనేది అయ్యో అన్ని విషయాల్లో వీళ్ళు కరెక్ట్గా ఉంటారని మనం చెప్పలేం. కానీ అన్ని విషయాలు పిల్లల గురించి మనకు బాగా తెలుసు అనుకోవడానికి కూడా ఏమీ లేదండి. ఒక్కొక్కసారి వాళ్ళకి మంచి తెలివితేటలు ఉండొచ్చు, అవి మనకు తెలియకపోవచ్చు. వాళ్ళ భవిష్యత్తు గురించి వాళ్ళు ఆలోచిస్తూనే ఉంటారు. అంతేకాకుండా మన గురించి కూడా మనం వాళ్ళ గురించి ఎలా అయితే ఆలోచిస్తున్నాం, వాళ్ళు కూడా మన గురించి ఆలోచిస్తే బాగుంటుంది అని అనుకుంటూ ఉంటాం ఫ్రెండ్స్. అయ్యో తల్లిదండ్రులు ఎలా ఉంటారో, ఎన్ని రోజులు మనల్ని పెంచారు కదా, భవిష్యత్తులో ఇంకా మన తల్లిదండ్రులను ఎలా చూసుకోవాలి అన్న ఆలోచన అనేది వాళ్ళకు కూడా ఉంటుందండి. ఎప్పుడు కూడా మన సైడ్ నుంచి మనం ఆలోచిస్తూ ఉంటాం. కానీ మనల్ని చూసుకోకపోయినా పర్వాలేదు నాయన, నాకు ఒక పూట భోజనం పెట్టకపోయినా పర్వాలేదు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళు మంచి స్థాయికి వస్తే చాలని అనుకుంటూ ఉంటాం కదా ఫ్రెండ్స్. కానీ జీవితం అనేది అలా ఉండదండి. మనం ఒక రకంగా ప్లాన్ చేస్తూ ఉంటాం, ఇంకో రకంగా లెక్క అనేది మనం వేసే లెక్క కంటే కూడా భగవంతుడు వేసే లెక్క అనేది ఇంకా కరెక్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మనం పది రకాలుగా ఆలోచిస్తూ ఉంటాము, ఇలా ఉండాలి అలా ఉండాలి అని. వాటిల్లో కొన్ని విషయాలు జరుగుతాయి, కొన్ని జరగకపోవచ్చు. అలాగే ఒక చిన్న ఎగ్జాంపుల్ అండి నేను చెప్తాను. ఒక చిన్న పిల్లవాడండి. పిల్లవాడు అంటే వాళ్ళు తన నాన్నగారితో కలిసండి ఒక చిన్న వాకింగ్ లాగా వెళ్తూ ఉంటాడు. అప్పుడు అక్కడ రోడ్డు మీద ఒక యాపిల్స్ అవి అమ్ముతూ వాళ్ళు ఉంటారనమాట. ఆపిల్స్ కాయ తినాలి, ఆపిల్ కాయ తినాలి అని ఆ పిల్లాడికి చెప్పేసి అనిపిస్తుంది. ఆ పిల్లవాడికి అనిపించగానే అప్పుడు వాళ్ళ నాన్న అడుగుతాడు అన్నమాట, నాన్న నాకు ఆపిల్ తినాలని ఉంది నాన్న కొనివ్వండి అని అన్నప్పుడు వాళ్ళ నాన్న దగ్గర డబ్బు అంత ఉండదండి. చూస్తాడు, ఒక కొంచెం జోబులో కొంతవరకే ఉంటుంది డబ్బు. అంటే ఒక రెండు యాపిల్స్ మటుకు కొనడానికి మటుకే వాళ్ళ దగ్గర ఉంటుంది. సరే అని యాపిల్స్ అమ్మే వాళ్ళని పిలిచి ఆ రెండు యాపిల్స్ మటుకు కొని ఆ పిల్లవాడికి ఇస్తాడు. సరే ఇదిగో తీసుకొని ఆయన తిను అని చెప్పేసి ఇంకా యాపిల్స్ చేతికి ఇవ్వగానే ఫస్ట్ ఒక యాపిల్ తను తింటాడండి. తిన్న తర్వాత తింటూ అంటాడు ఉంటాడు. ఇంకా రెండో యాపిల్ అయినా సరే ఇదిగోండి నాన్నగారు మీరు తినేసండి అని చెప్పేసి నాకు ఇస్తాడు అని చెప్పేసి తండ్రి ఎదురు చూస్తూ ఉంటాడు. కానీ ఎప్పుడూ కూడా భోజనం చేసేటప్పుడు కానీ మనం పిల్లలకి ఏదైతే నేర్పిస్తామో అదే వాళ్ళు మనల్ని అడుగుతూ ఉంటారు. మనం భోజనం చేసేటప్పుడు అందరినీ అడుగుతాం, ఎవరైనా బయట నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైనా భోజనం చేశారండి, ఇదిగో మీరు కూడా తినండి అని మనం తినే వస్తువులు వాళ్ళకి పెట్టాలని మనం నేర్పించే ఒక పద్ధతి అండి. అలాగే ఆ పిల్లవాడు వాళ్ళ నాన్నగారిని అడుగుతాడేమో, ఇదిగోండి నాన్నగారు మీరు తినండి ఒక యాపిల్, మీరు తినండి ఒకటి నేను తింటానని ఒకటి నాకు ఇస్తాడని అనుకుంటాడండి. ఇంకా ఆ పిల్లవాడు ఒకటి ఫస్ట్ ఒక యాపిల్ని కొరుక్కుని తింటాడు. ఇంకా రెండో యాపిల్ కూడా తనే కొరుక్కుని తినేయడం అనేది ఆ తండ్రి చూస్తాడు. అప్పుడు తండ్రి ఆలోచిస్తూ ఉంటాడనమాట, వాళ్ళ ప్రవర్తన అనేది ఇలా ఉంది, అయ్యో పక్కన నేను ఉన్నానే నాకు ఇవ్వకుండా నా గురించి ఆలోచించకుండా రెండు కూడా తనే తినేస్తున్నాడే, నేను చాలా స్వార్థంగా నా కొడుకుని పెంచాను అని చెప్పేసి తను ఆలోచిస్తూ ఉంటాడు. కానీ నిజంగా అక్కడ జరిగింది ఏంటి అని అంటే ఈ రెండు యాపిల్స్ కూడా తను కొరికి తిని చూశాడండి. పూర్తిగా తినలేదు. చూసినప్పుడు తనకి ఆ కొడుకు అనిపిస్తుంది అనమాట, నాన్న ఇదిగోండి నాన్న ఈ యాపిల్ మీరు తినండి, ఇది చాలా తీయగా ఉంది, ఇది అంత తీయగా లేదు నాన్నగారు, ఇది కొంచెం పుల్లగా ఉంది, అది నేను తింటాను, తీయగా ఉన్న యాపిల్ని మీరు తినండి అని చెప్పి ఆ యాపిల్ వాళ్ళ నాన్నగారికి ఇస్తాడు ఫ్రెండ్స్. నిజంగా ఆ కొడుకు అలా ఆలోచిస్తాడని ఆ తండ్రి అసలు ఆలోచించలేదండి. అలా అనేసరికి ఆ తండ్రికి సంతోషం అనేది అసలు కళ్ళల్లో నీళ్లు నుంచి నిండా వచ్చేస్తాయని ఫ్రెండ్స్. నిజంగా అసలు మనకి ఒక తీయటి మంచి ఒక మీ విషయాన్ని చేయాలని అనుకుంటున్నాడు, మన నాన్నగారికి చెప్తే మంచి విషయాన్ని చేయాలి, ఒక తీయటి ఆ పిల్ల వాడి మట్టుకు ఆయనకి ఇవ్వాలి అని ఆలోచించి అలా తిన్నాడు అనే ఆలోచన అనేది తండ్రికి రాలేదు. మనం ఆలోచిస్తూ భయపడుతూ ఉంటాం, అయ్యో ఈ పిల్లవాడు ఎలా పెం పెరుగుతాడో, మనం అనుకున్న దానికంటే తెలివితేటలు వాళ్ళకి ఎక్కువగానే ఉంటాయి ఫ్రెండ్స్. ఒక చిన్న తినడానికి యాపిల్లోనే వాళ్ళు అంతగా ఆలోచించగలిగినప్పుడు భవిష్యత్తులో వాళ్ళ జీవితం గురించి వాళ్ళు ఆలోచించలేకపోతారా? లేదంటే కనుక వాళ్ళు ఆలోచించిన వాళ్ళ గురించే మట్టుకే కాకుండా మన గురించి కూడా, తల్లిదండ్రుల గురించి కూడా వాళ్ళు ఆలోచించగల శక్తి అనేది వాళ్ళకి భగవంతుడు ప్రసాదిస్తూనే ఉంటాడు ఫ్రెండ్స్. కొంతమంది ఎక్కడైనా సరే మన మాట వినకపోయినా సరే పోను పోను జీవితం అనేది ఇలాగే ఉండదు కదా, వాళ్ళు కూడా ప్రాక్టికల్గా అన్నీ చూస్తూ ఉంటారండి, నేర్చుకుంటూ కూడా ఉంటారు. జీవితంలో భవిష్యత్తులో మనం వాళ్ళ గురించి భయపడాల్సిన అవసరం లేదు అనేది ఏమీ లేదండి. మనం భయపడినట్టుగా ఏమీ జరగదు. వాళ్ళు చాలా తెలివితేటలుగా ఉంటూ ఉన్నారు. తల్లిదండ్రుల గురించి కూడా ఇప్పుడు ఆలోచిస్తున్నారు. అసలు అలా పట్టించుకోకుండా పోయినా కూడా తల్లిదండ్రుల గురించి పట్టించుకుని వాళ్ళు ఎక్కడో ఉన్నారనుకోండి, కానీ జీవితం అలా ఉండదండి. తల్లి ఖచ్చితంగా మారుతుంది. నువ్వు నీ పిల్లల్ని అర్థం చేసుకుంటే అంతే చాలు. వాళ్ళకి తెలివితేటలు ఉన్నాయి, ఒక సమయంలో ప్రవర్తించినట్లు ఇంకో సమయంలో ఉండరు కనుక ఎప్పుడు మనం ఇరవై నాలుగు గంటలు వాళ్ళతోటే ఉండగలుగుతామా? పిల్లలతోటే ఉండగలుగుతామా? పిల్లలు బయటకు తిరుగుతూ ఉంటారు ఫ్రెండ్స్, పిల్లల ఫ్రెండ్స్తో తిరుగుతూ ఉంటారు, నేర్చుకుంటూ ఉంటారు. మనం ఒక చిన్న విషయాన్ని చూసి వాళ్ళ ప్రవర్తన బట్టి అయ్యో నా పిల్లల భవిష్యత్తు అలాగే ఉంటుందేమో అని చెప్పేసి మనం భయపడాల్సిన అవసరం లేదండి అని చెప్పి మనకు బా సాయినాథుడు తెలియజేస్తున్నారు ఫ్రెండ్స్. ఎప్పుడూ కూడా ఒక రహస్యంగా ఒక విషయాన్ని మనం తెలుసుకోగలిగితే కనుక అప్పుడు మన మనసు అనేది కుదుట పడుతుందండి, ఎంతో సంతోషం కలుగుతుంటుంది. ఎందువల్ల అంటే ఎవరన్నా సరే చెప్ ఏదైనా చెప్పినప్పుడు నీ పిల్లవాడు ఎలా ఉంటాడు, ఉన్నవి లేనివి కూడా చెప్తూ ఉంటారు. మనం గనక ప్రాక్టికల్గా మనం తెలుసుకోవాలి ఫ్రెండ్స్. మన పిల్లలు ఏంటి మనం చెప్తూనే చూస్తూనే మనకు మనకు కూడా అర్థమైపోతుంది, సంతోషంగా ఉంటుంది. అందువల్ల మన పిల్లల గురించి మా ఎప్పుడు కూడా గొప్పగా ఎవరి దగ్గర కూడా అలాగే చెడుగా కూడా చెప్పవలసిన అవసరం అనేది లేదండి. అనేది వాళ్ళ పిల్లలు ఎలా ఉన్నారు అని అడిగితే కనుక బాగున్నారు అని చెప్పేసి మన అనాలే కానీ ఆ బాగా చదువుకుంటున్నాడు అని చెప్పేసి కొంతమంది అయితే మా పిల్లలు ఇలా ఉన్నారు అలా ఉన్నారని వాళ్ళ బాధ, మనసులో ఉన్న బాధ అంతా కూడా బయటకు చెప్పేస్తూ ఉంటారు. అలా చెప్పవలసిన అవసరం అనేది లేదు. వాళ్ళు సిచ్యువేషన్ బట్టి కూడా, పరిస్థితిని బట్టి కూడా కాలం అనేది వాళ్ళ జీవితాన్ని మారుస్తూ ఉంటుందండి. భవిష్యత్తు అనేది దానికి తగినట్లుగానే ఉంటుంది. వాళ్ళకి తెలివితేటలు ఉన్నాయి, బాగానే వస్తారు అని చెప్పేసి మనం మనశ్శాంతిగా సంతోషంగా కనుక ఉండగలిగితే చాలు అని చెప్పి తెలియజేయడం కోసమే మనకు సాయినాథుడు మనకు ఈ కథను అందజేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఈరోజు వీడియో. మీకు ఈ వీడియోలో నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది అని నేను అనుకుంటున్నాను. అయితే నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. అంతేకాకుండా చాలామందికి అండి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి పోకుండానే వీడియో అనేది చూస్తూ ఉన్నారు అంటే వీడియో చూసేటప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోవడం అనేది మర్చిపోతే కనుక, ఎవరైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మన వీడియోస్ అనేది రెగ్యులర్ రెగ్యులర్గా కూడా వస్తూ ఉంటాయండి. కొంతమంది అక్క నాకు నోటిఫికేషన్ రావట్లేదు, వీడియోస్ రావట్లేదు అని అంటున్నారు. నేను కొంత మధ్యలో గ్యాప్ వచ్చేసింది అక్క, నేను వీడియోస్ చూడలేదు, ఊరు వెళ్ళడం వల్ల నాకు వీడియోస్ రావట్లేదు అని అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. అలాంటి వాళ్ళ కోసం మీరు నోటిఫికేషన్ ఎప్పుడు రావాలి అని అంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బటన్ క్లిక్ చేసుకోండి. ఇంకా ఇదే అండి ఈరోజు సాయినాథుడి సందేశం. మళ్ళీ మంచి ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటే ఉంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జన సుఖినో భవంతు.